బాప్తిజం అనేటువంటి దాని కొరకు కొన్ని విషయాలు మనం నేర్చుకోబోతూ ఉంటున్నాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 1 నుండి 5 వచనాలు. గతంలో కూడా దీని కొరకు మనం మాట్లాడుకున్నాం. 3వ అధ్యాయము 1 నుండి 5వ వచనం వరకు నేను చదువుతున్నాను. యూదుల అధికారి అయిన నికోదేమను పరిసయ్యుడు ఒకడుండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన వాడవని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలను ఎవ్వడునూ చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగగా యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. అలాగే మనం అపోస్తల కార్యగ్రంథంలో 2వ అధ్యాయము మనము తరచుగా చదువుకుంటున్నటువంటి మాట, అపోస్తల కార్యగ్రంథము 2వ అధ్యాయము 37వ వచనం నుండి, వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడుగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. బాప్తిజం దేనికి సూచన? పాపమును ఒప్పుకొనడానికి సూచన. నువ్వు బాప్తిజం తీసుకుంటున్నావు అంటే దాని అర్థం ఏంటంటే, నేను ఇప్పటి వరకు పాపిని, ఇక మీదట ఈ పాపాన్ని నేను విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నాను. బాప్తిజం ఒక సింబల్, బాప్తిజం ఒక ఆ అద్భుతమైనటువంటి ఆ సన్నివేశం, బాప్తిజం యొక్క అద్భుతమైనటువంటి గడియ ఏం చెప్తుంది? అది ఒక సూచనగా, ఇదిగో ఇతడు పాపాన్ని విడిచిపెట్టాడు అని చెప్తుంది బాప్తిజం. ఎవరికి అర్థమవుతుంది? మనం కొరింథీ పత్రికలో చదువుకున్న రీతిగా ప్రకృతి సంబంధమైనటువంటి వాడికి అర్థం కాదు, ఆత్మ సంబంధమైనటువంటి వాడికి ఈ విషయాలు అర్థమవుతాయి అంటాడు. చూద్దాం అన్నమాట. మొదటి కొరింథీ 2వ అధ్యాయము 14వ వచనం. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. ఒక రకంగా చెప్పాలంటే అర్థం చేసుకోలేడు. అర్థం చేసుకున్నవాడు అంగీకరిస్తాడు.
అర్థమే కాని వాడికి అంగీకారం ఎలా వస్తుంది? ఒకవేళ తల ఊపొచ్చు మన ముందు ఆ సమయాన్ని దాటివేయడానికి, అవును పాస్టర్ గారు మీరు చెప్పింది కరెక్టే అనొచ్చు, కానీ లోపల అంగీకారం జరగలేదు. లో అంగీకారం జరిగినటువంటి వాడు ఎక్కడికి వస్తాడు అంటే బాప్తిజం దగ్గరికి వస్తాడు. లోన అంగీకారం జరగలేనటువంటి వాడు ఎన్ని సంవత్సరాలు వాక్యం విన్నా అదే స్థలంలో కూర్చోవడానికి ఇష్టపడతాడు. ఎన్ని సంవత్సరాలు పాపమును గూర్చినటువంటి గద్దింపు వచ్చినా మారినట్టు ఉంటాడు, కానీ ఏమాత్రం మార్పుని లోపల ఇష్టపడని వాడుగా ఉండిపోతారు. బాప్టిజం ఏం చెప్తుంది? బాప్టిజం లోపల ఈ వ్యక్తి తన పాపములను అంగీకరిస్తున్నాడు. లోన అంగీకరించిన దాన్ని బయటికి ఒప్పుకోవడమే బాప్టిజం. లోపల తమ పాపములను అంగీకరించి తమ పాపముల నిమిత్తమై రక్తము చిందించి ఆ పవిత్ర రక్తము చేత తనను శుద్ధీకరించాడు దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అనేటువంటి యొక్క విశ్వాసాన్ని కనపరచడమే బాప్తిజం. అది లోపల అంగీకారం, బయటకి కార్యమును ధరించడం. లోన అంగీకారం ఆయనకి సరిపోతుంది, బాహ్య అంగీకారము సంఘానికి అవసరమవుతుంది. బాప్తిజం గురించినటువంటి పాప క్షమాపణను గురించినటువంటి లో అంగీకారము తనకు సరిపోతుంది. బాప్తిజం దగ్గరికి రావడము తన కుటుంబానికి, బాప్తిజం దగ్గరికి రావడము తన సంఘానికి, బాప్తిజం దగ్గరికి రావడము తన సభ్యుల దగ్గరికి, సహవాసుల దగ్గరికి, స్నేహితుల దగ్గరికి, కుటుంబీకుల దగ్గరికి ఆ సమాచారాన్ని చేరవేస్తుంది. ఇక మీదట చూచువారు ఏమంటారంటే, ఈయన బాప్తిజం పొందాడు, ఇక మీదట పాపం చేయడు అని కొందరు నిర్ధారించుకుంటే, ఇక రాడేమో చేయడేమో అని కొందరు సందేహపడుతూ ఉంటారు. బాప్తిజం అనేటువంటిది అటువంటిది. ఒక ట్రైల్ వేద్దాం అనుకునేటోడికి ఏమాత్రం మార్పు రాదు. బాప్తిజం అంటే ట్రైల్ వేసేది కాదు. దేవునికి స్తోత్రం. అందుకోసమే నికోదేము ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తుని పొగుడుతుంటాడు, నీవు చేసిన కార్యములు దేవుడు అతనికి తోడై ఉంటే తప్ప ఎవడు చేయలేడని మేము ఎరుగుదాం. ఎందుకంటే లేఖనం అలా చెబుతుంది, మేము అది చదివాము, మేము అది మా స్టడీ టీం ఎవరైతే ఉన్నారో మేము అది మా స్టడీ అవర్లో, మా స్టడీ మీటింగ్లో మేము దాన్ని ప్రస్తావించుకున్నప్పుడు, నిన్ను నేను అంగీకరించకపోయినా నీవు చేస్తున్న కార్యములు దేవుడు తోడై ఉంటే తప్ప చేయలేము అనేటువంటిది నిర్ధారణ అయిపోయింది బోధకుడా. అయితే ఈ విషయం చెప్పడానికి మా టీం ఎవరు రాకపోవచ్చు, కానీ నేను వచ్చాను, ఎందుకంటే నా మనసు ఒప్పలేదు అంటాడు నికోదేము. అందరికి అర్థమవుతుందా?
అప్పుడు యేసు ప్రభు అంటాడు, అందుకు యేసు అతనితో 3వ వచనం, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును, దేవుడి ఒకరితో ఉండాలి అంటే అది దైవ రాజ్యమై ఉండాలి, దేవుని అక్కడ అధికారి అయి ఉండాలి. మరలా చెప్తా, దేవుడు ఒకరితో ఉండాలి అంటే, ఒకడు దేవుని చూడాలి అంటే అది దేవుని రాజ్యమైతేనే దేవుడు అక్కడ ఉంటాడు. మనుషుల రాజ్యంలో దేవుడు ఉండడు. పరలోక ప్రార్థన గురించినటువంటి విషయాలు మాట్లాడుతుంటున్నప్పుడు ప్రార్థన ఎలా చేయండి మీరు చేస్తున్నప్పుడు, పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చును గాక. అంటే మనిషి ఇష్టపడాలి దేవుని రాజ్యాన్ని. అలాగే సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో చెప్తాడు, నేను జ్ఞాని నన్ను అనుకోనవద్దు, నీ స్వబుద్ధి మీద నువ్వు ఆధారపడవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి నీ ప్రవర్తన అంతటేందో ఆయనకు అధికారం ఇయ్యి అంటాడు. ఒకడు దేవుడితో ఉండాలన్నా ఒకడితో దేవుడు ఉండాలన్నా అక్కడ దేవుడే రాజు అయి ఉండాలి, మనము ఆయన ప్రజ అయి ఉండాలి. అప్పుడు దేవుడు రాజ్యం చేస్తూ ఉంటాడు. దేవుని రాజ్యంలో ఏమేముంటాయి? నీతి, సమాధానము, సంతోషము, ఆత్మనందలి ఆనందం. ఇక్కడ పాపానికి చోటు లేదు. పాపమునకు చోటు లేనటువంటి స్థలములో పరిశుద్ధుడు ఉన్నప్పుడు, పరిశుద్ధుని ఏలుబడిలో ఆ వ్యక్తి ఉన్నప్పుడు కీర్తన గ్రంథంలో అంటాడు, అతడు చేయునదంతయు సఫలమగును అంటాడు. సఫలం చేయగలిగేది మనం కాదు, దేవుడే. కానీ పేరు మాత్రం మనకిస్తాడు దేవుడు. గొలియాతుని దావీదు తన ఒడిసెలు తిప్పి కొట్టినప్పుడు సౌలుకి వేల కొలది అయితే దావీదుకి 10,000 కొలది జయము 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 అని చెబుతా ఉంటుంటే దావీదు నోట వచ్చేది యుద్ధము యెహోవాదే అంటాడు. యుద్ధం నాది కాదు, నాకంటే ఎత్తరి వారు, నాకంటే బలశూరులు, మీరు ధరించిన సామానులో ఒకటి కూడా నా ఒంటి మీద పెట్టుకుని మోయలేనటువంటి బలహీనుడు నేను గొలియాతుని కొట్టడం ఏంటి? నన్ను చూపిస్తున్నాడంతే దేవుడు. కొట్టినవాడు యెహోవా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో నికోదేముతో ఏం చెప్తున్నాడు ఇప్పుడు యేసయ్య అంటే, నూతన పరచబడని వాడు దేవునితో జత కట్టలేడు. దేవునితో జత కట్టిన వాడు నీవు చూస్తున్న సూచక క్రియలు అద్భుత కార్యములు చేయగలడు అంటాడు. ప్రభు అయిన యేసు ఏం చెప్తున్నాడంటే, నాతో నాలో తండ్రి ఉన్నాడు అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. సో కాబట్టి ట్రయల్ వేసేవాడికి ఈ విషయాలు అర్థం కావు. బాప్టిజాన్ని ట్రయల్ వేసేవాడికి ఈ విషయాలు అర్థం కావు. క్షమించండి, వివాహము కొరకు బాప్తిజం తీసుకున్న వాడికి కూడా ఈ విషయాలు అర్థం కావు. ఫారిన్ వెళ్ళడానికి నువ్వు క్రైస్తవుడు అయితే బాప్టిజం సర్టిఫికేట్ కావాలి, వీసా నీకు పాస్ అవ్వడానికి. నువ్వు ఫారిన్ వెళ్ళడానికి తీసుకున్నటువంటి బాప్టిజం ఈ విషయాన్ని నీకు అర్థం చేయదు. సంఘ సభ్యత్వంలో నాకు అధికారం కావాలి అని తీసుకున్న దానికి నీకు అర్థం కాదు వాక్యం. బాప్తిజం అంటే ఇంటర్నల్ చేంజ్, లోపల ఆ ట్రాన్స్ఫర్మేషన్ రావాలి, లోన మార్పు, లోన. దేవునికి స్తోత్రం. లోనొచ్చేటువంటి మార్పును బట్టి బాప్తిజం. ఇది ఆత్మ పరిశీలనలో నుండి జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో కాబట్టి దేవుడు ఒకరికి తోడై ఉండుట కొరకు అవసరమైనటువంటి క్వాలిటీ ఏంటి అంటే, అతడు పాప సంబంధిగా కాదు, దేవుని సంబంధిగా ఉండాలి. వాక్యాన్ని మనము విరివిగా బోధించవచ్చు, వాక్యాన్ని తరచుగా మనం వినొచ్చు, వాక్య సంబంధితమైనటువంటి అనేకమైనటువంటి పాటలు, ఆరాధనల్లో, కార్యక్రమాల్లో మనం మునిగి తేలొచ్చు, క్రైస్తవ పండుగలలోనూ ఆచారాల్లోనూ మనం మునిగి తేలొచ్చు. కానీ దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ, ఏమంటాడండి? దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ ఎవడు ఈ కార్యములు, దేవుడు అతనికి తోడై ఉండాలంటే దేవుడు అక్కడ ఉండాలి. దేవుడు అక్కడ ఉండాలంటే అది దేవుని రాజ్యమై ఉండాలి. ఇక్కడ నా దేవుడు నాకు రాజై ఉండాలి, నేను ఆయన దాసుడినై ఉండాలి. అప్పుడు పాపమును చూసి నేను అసహించుకుంటాను, వేషధారులను చూసి నేను అసహించుకుంటాను, భక్తిహీనులను చూసి నేను అసహించుకుంటాను. కేవలం అసహించుకుంటాను, కానీ వారి మీద జాలి చూపిస్తాను, వారి మీద ప్రేమ చూపిస్తాను. కానీ వారి క్రియలతో నేను ఏకీభవించను. ఎందుకంటే వారికి దేవుని గూర్చినటువంటి మర్మము, దేవుని గూర్చినటువంటి శక్తి వారికి తెలియదు కాబట్టి వారితో నేను ఏకీభవించను. పాపము ఇక నా జోలికి రాకుండా నేను కాపాడుకుంటాను. ఎందుకంటే నాకు రాజు అయి ఉన్నవాడు దాన్ని అంగీకరించాడు. ఆయన రాజ్యముగా మార్చబడింది కాబట్టి నా హృదయం, ఆయన రాజ్యముగా మార్చబడింది కాబట్టి నా మనస్సు, ఆయన రాజ్యముగా మార్చబడింది కాబట్టి నా టోటల్ జీవితం. ఆయన అంగీకరించినది ఏది నా లోపలికి రాకూడదు. కాబట్టి పాపము ఇక నాకు జోలి లేదు. చిన్న పాపమే, పెద్ద పాపమే, ఈ చిన్న విషయమే, ఈ చిన్న కోరిక, నిగ్రహ శక్తి నీ లోపల లేకపోతే ప్రతి చిన్నది పెద్దదానిగా మారుతుంది. ఈ ఒక్కసారే ఒకటి 100 సార్లుగా మారుతుంది. ఈ ఒక్క మాటే ఒక్క మాట 100 పెద్ద మాటలుగా మారిపోతాయి. ఈ ఒక్క మార్గమే ఆ ఒక్క మార్గము 100 పెద్ద మార్గాలుగా మారిపోతాయి. కంట్రోల్ చేసుకోవడానికి దేవుని ఆత్మ నీకు తోడై ఉంటాడు. దేవుని ఆత్మ నీకు తోడై ఉండడానికి మొదట నువ్వు చేసే పని ఏంటో తెలుసా? నీ పాపమును ఒప్పుకొని దేవునికి సరెండర్ అవ్వడానికి ఇంటర్నల్గా లోపల బయట. లోపల నిన్ను నువ్వు, బయట బాప్తిజం ద్వారా దేవుని ఎదుట నిన్ను నువ్వు ఒప్పుకుంటున్నావు, మనుషుల ఎదుట నిన్ను నువ్వు ఒప్పుకుంటున్నావు. అప్పుడు పరిశుద్ధాత్మ అను వరము మీరు పొందుతారు అంటాడు. బాప్తిజం అనుభవము లేకుండా మనకి పరిశుద్ధాత్మ అను వరమును మనము గుర్తించలేము. దేవుడు బాప్తిజానికి మనం ప్రేరేపిస్తున్నప్పుడు, వాక్యం మనల్ని ప్రేరేపిస్తున్నప్పుడు మనం త్వరగా రావాలి, రేపు మనది కాదు. వచ్చి దేవుని ఎదుట మనుషుల ఎదుట నేను నువ్వు ఒప్పుకొని నీ పాపమును విడిచి దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి కొరకు నువ్వు నిరీక్షించిన యెడల పరిశుద్ధాత్మను వరము పొందుతావు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలందరికీ అంత మాత్రమే కాదు, ప్రతి దేశస్థుడికి, ప్రతి జాతి వానికి ఇది దేవుడు ఒక వాగ్దానముగా ఇచ్చాడు. అందుకోసం ఈరోజు మనం కూడా బాప్తిజంలో ప్రవేశించగలిగాం. దేవుని ఆత్మచేత దేవుని కార్యములను వివేచించగలుగుతున్నాం, పాపమును గుర్తించగలుగుతున్నాం. మనలో బలహీనత ఉన్న, పాపములో పడిన మరల ప్రభు పాదాలు పట్టుకుని పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధులుగా జీవించడానికి ఇష్టపడగలుగుతున్నాం ఈ భూమి మీద. అది దేవుని కృప, మన నీతి కాదు, అది దేవుని కృప.